ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సంతానం లేని తల్లి అందరితోనూ మాటలు పడుతూ ఏడుస్తూ ఉంటే తక్షణమే ఈ షష్ఠీదేవి కథ విని చూద్దాం. ఎందుకంటే ఆ తల్లిని ఆరాధిస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని పురాణ శాస్త్రం చెప్తోంది. మరి ఆ కథ ఏందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కష్ట సుఖాలు, కలిమిలేములు, సంతతి కలగడం, కలగకపోవడం, కలిగిన సంతతి అల్పాయువుగా ఉండటం, చిరంజీవిగా ఉండడం, ఇదంతా కర్మఫలాలను బట్టి ఉంటుంది. అంతా కర్మాధీనం అని వేదం చెబుతుంది. ఈ దేవి కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే ఆరవ కళ వల్ల అవతరించింది గనుక ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. పేరు దేవసేన. ఈమె కుమారస్వామికి ప్రియురాలు, అంటే భార్య. శిశురక్షకి, బాలరిష్టముల నుంచి శిశువులను కాపాడుతూ వస్తుంది. శిశువుల ప్రక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించిన కథ వ్రాసిన, వినిన, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యముగా గర్భముతో ఉన్న వాళ్ళు తప్పక రోజూ చదవవలసిన మహామంత్రము, స్తోత్రము ఇది. స్వయంభువు మనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార సంబంధము బంధ కారణమని పెండ్లిమాని తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ వచ్చి సంసారము సక్రమముగా చేసి పుత్రుని గాని వానికి రాజ్యము అప్పగించి తపస్సు చేయడం రాజధర్మం అని చెప్పగా ప్రియవ్రతుడు మాలతి అనే క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వచ్చారు. ఎంత కాలమైనా సంతతి కలగలేదు. కశ్యప మహాముని ప్రోత్సాహంతో పుత్రకామేష్టి చేసినారు. తత్ఫలితముగా రాజపత్ని గర్భవతి అయింది. ఆ గర్భం చాలా దుర్భరముగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువును కన్నది. కన్నతల్లి కడుపు బాధ చెప్పే శక్యం కాదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ప్రియవ్రతుడు లోలోపల కృంగి కొంతసేపటికి తేరుకుని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ క్రింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చున్నాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వచ్చింది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదము చేసి, అమ్మా, ఎవరు మీరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడకు దయచేసినారు అని సవినయముగా అడిగాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వల్ల బ్రహ్మ మానస సృష్టిగా అవతరించాను. స్కాందుని పత్నిని, నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని అన్నది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించి పిల్లవానిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, వీని పేరు సువ్రతుడు, అప్రమేయమైన బలపరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పాలిస్తాడు, నూరు యజ్ఞాలు చేస్తాడు అని అన్నది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల చేత కూడా ఆరాధింపచేస్తూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది అని దీవించి అంతర్ధనమైనది. ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధానముగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయించాడు. పురిటింట ఆరవ నాడు షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాశన సమయంలో కూడా చేయడం వల్ల పురిటి దోషాలు, బాలరిష్టి దోషములు తొలగి శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉండును. ఆ ప్రియవ్రతుడు షష్ఠీదేవిని ఈ విధంగా స్తుతించాడు. కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ స్తోత్రముతో శ్రద్ధా భక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణ లక్షితుడు దీర్ఘాయుష్మంతుడు అయిన కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఏడుస్తున్నప్పుడు పురిటి ఇంట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖముగా సురక్షితముగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకములైన బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి యొక్క కథ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా, ముఖ్యంగా పిల్లల సమస్యలు, పిల్లలు ఏ విషయంలోనైనా బాధపడుతూ ఉంటే ఆ షష్ఠీదేవిని ఆరాధిస్తే ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్య కుటుంబిన్యే నమః అని ఎవరైనా సరే జపించవచ్చు. మీ పిల్లల చేత కూడా చెప్పించవచ్చు. ఓం శ్రీ సుబ్రహ్మణ్య కుటుంబిన్యే నమః అనే మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదు అంటే ఓం శ్రీ షష్ఠీ దేవ్యే నమః, ఓం దేవసేన్యాయ నమః, ఓం శ్రీ దేవసేన్యాయ నమః లేదా ఓం శ్రీ షష్ఠీ దేవ్యై నమః ఈ మంత్రాలను చెప్పుకోవచ్చు. ఎవరికైతే పిల్లలు కలగాలని ఎదురు చూస్తున్నారో, పిల్లలలో ఎలాంటి మార్పు కోరుకోవాలని ఎదురు చూస్తున్నారో, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ స్తోత్రాలను పఠించవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.